హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసేసి మార్నింగ్ నుంచి హాఫ్ డే అయితే నేను vlog తీయబోతున్నాను. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు లంచ్కి అయితే ఇలా టమోటా రైస్ కలిపేసాను మా ఆయన బాక్స్కి. ఏది చేసినా పెరుగు మాత్రం కంపల్సరీ ఉండాలి. అయితే ఎండలో పని చేస్తుంటారు కదండి, సో అందువల్ల పెరుగు కంపల్సరీ తినాల్సిందే. కొంచెం తింటే కూడా కడుపులో కొంచెం నిమ్మలంగా ఉంటుంది కాబట్టి. అయితే ఇంకా లోపల పనులన్నీ అయిపోయాయి. సో బయట పని ఉంటుంది. బయట ఈరోజైతే వాటర్ వచ్చేస్తున్నాయి. వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసేసాను చూడండి. ఈ విధంగా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి మోటార్ అయితే ఆన్ చేసేసాను. ఇక్కడ మనం వాషింగ్ మిషన్కి నేనైతే ముందైతే ఏరియల్ వాడేదాన్ని, అంటే ఏరియల్ పౌడర్ అయితే వాడేదాన్ని. ఇప్పుడైతే లిక్విడ్స్ వచ్చాయి కాబట్టి వాషింగ్ మిషన్లో లిక్విడ్స్ అయితే ఈజీగా మనకి వాష్ అయిపోతాయి. ఏరియల్ అయితే అదే పొడి అయితే కొంచెం అక్కడక్కడ బట్టలల్లో ఉండిపోతుంది. దేవేటప్పుడు కొంచెం హడావిడిగా దేవేస్తాం కాబట్టి కొంచెం అలాగే పొడి ఎక్కడైనా కొంచెం అలాగే మిగిలిపోతూ ఉంటుంది. సో లిక్విడ్ అయితే కొంచెం ఈజీగా మనకి దేవేటప్పుడు పోతుంది కాబట్టి. సో మిషన్ అయితే తిరుగుతుంది. నేనైతే బ్రష్ చేసేద్దామని లోపలికి వచ్చేసాను. పొద్దున్న లేచి నా పని నేనైతే చేసుకోనండి. ముందు వంట పని, బాబు పని, క్యారేజ్ ఇవన్నీ అయిన తర్వాతనే నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి టైం దొరుకుతుంది నాకు. సో నేను రెడీ అవుతూ ఈ విధంగా ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నానంటే మిగతా పనులన్నీ ఆగిపోతాయి కాబట్టి ముందు ఇంట్లో పనులన్నీ చక్కబెట్టిన తర్వాత మా ఆయన క్యారేజ్ కట్టేసి డ్యూటీకి పంపించిన తర్వాత కానీ నాకు కొంచెం ఫ్రీ ఉండదు. సో ఇంకా టీ అయితే ఎలాగో అడుగుతాడు కాబట్టి టీ పెట్టేశాను. అయితే టీ ఇద్దరం కలిసే తాగుతాము ఎప్పుడైనా కూడా. సో ఇంకా మా ఆయన వెళ్ళిన తర్వాత నుంచి, మా ఆయన మా తమ్ముడు వెళ్ళిన తర్వాత నుంచి నేను ఒక్కదాన్నే ఉంటాను బాబుని చూసుకుంటూ. ఒక్కదాన్నే బాబుని చూసుకుంటూ ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇంకా తప్పదు నాకు. ఎవ్వరి సహాయం లేదండి. ఉన్నారు కానీ ఎవ్వరూ అంతగా పట్టించుకునే వాళ్ళు లేరు. ఎవరి జీవితం వాళ్ళదే అన్నట్లు ఉంటారు. సో ఇంకా అలా ఉన్నప్పుడు మనం ఎక్కువ ఆశించి వాళ్ళ దగ్గర చిన్న చూపు కావడం కన్నా మన పని మనం చేసుకోవడమే ఎంతో బెస్ట్ అని నాకు అనిపించింది. ఒక్కదాన్నే అయినా బాబుని చూసుకోవడం కష్టమైనా కూడా ఇంకా తప్పట్లేదు. ఇంకా ఏం చేయలేం కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి కూర్చొని టీ తాగేసి కాసేపు మాట్లాడుకుంటాము. తర్వాత ఆయనకి డ్యూటీకి టైం అయిపోతుంది, ఆయన వెళ్ళిపోతారు. ఈలోపే మన బుడ్డోడైతే లేచేశాడండి. హాఫ్ అన్ అవర్ పడుకున్నాడు అంతే. ఇంకా సరే ఎలాగో వాడికి తినిపించాలి కాబట్టి లేస్తే లేచాడులే అని చెప్పేసేసి లేపేశాను. వాళ్ళ డాడీ వెళ్తుంటే చూడండి ఎలా చూస్తున్నాడో.
సో ఇంకా దాని తర్వాత బుడ్డోడికి కొంచెం ఉగ్గు చేసి తినిపిద్దామని చెప్పేసి తెచ్చుకున్నాను. పక్కన ఎక్కడైనా మంచం మీద అలాగా వదిలేసానంటే కనుక అటు ఇటు వెళ్తూ ఉంటాడు, కింద పడతాడేమో అనే భయము. కింద వదిలేద్దామా అంటే ఇంకా ప్రాపర్గా దోగాడడం రావట్లేదు, రెండు అడుగులు వేసి దబా అని ముందుకు పడతాడు. సో అందుకే ఇంకా ఎత్తుకొని పనులు చేసుకోవాల్సిందే వస్తుంది. ఎక్కువ పని పెట్టుకోను, బాబు లేచినప్పటికే పని అంతా అయిపు చేసుకోవాలని ట్రై చేస్తాను. ఇంకా మిగిలితే కనుక ఇలా ఎత్తుకొని చేసుకోవాల్సిందే. సో ఈ మధ్య కొంచెం పళ్ళు వస్తున్నాయి, కొంచెం నైట్ టైమ్స్ ఎక్కువ నిద్రపోవట్లేదు, ఏడుస్తూ ఉంటున్నాడు. మూతి కూడా అలా బిగబట్టుకొని ఏదో ఇబ్బంది పడుతున్నట్లు ఉన్నాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, నాకెంత బాధ ఉన్నా కూడా వాడిని కొంచెం సంతోషంగా చూసుకోవాలనే నేను అనుకుంటాను. అదే నా మనసులో చాలా అంటే చాలా దృఢంగా ఏర్పరచుకున్న నిర్ణయం అనుకోవాలి. ఎవ్వరి దగ్గరికి పంపించలేను, ఎందుకంటే because కొన్ని కారణాలు ఉన్నాయి. నేను వచ్చే నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను చెప్తాను. చాలా బాధ అనిపిస్తుంది, అందరూ ఉన్నా కూడా ఎవ్వరూ లేని దానిలాగా నేను ఇలా ఒంటరిగా మిగిలిపోయాను. ఆ బాధనంతా కూడా లోపల పెట్టుకొని బాబుని మాత్రం చక్కగా చూసుకోవాలనుకుంటాను. వాడు కొంచెం బాధపడినా కూడా బాధ అనిపించేస్తుంది. ఇంకా నేనే వానికి పొద్దున్నుంచి నైట్ దాకా మొత్తం చూసుకోవాలి. ఎటువంటి బాధ కానీ, నాకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నా కూడా నేను పక్కన పెట్టేసుకోవాల్సిందే. రెస్ట్ అనేది ఉండదు అసలు. ఏదైనా కొంచెం పని అంతా అయిపోయిందంటే బాబు పని ఉంటుంది. బాబు పని అయిపోయింది, తినిపించి స్నానం చేయించాలి, తర్వాత పడుకోబెట్టాలి, అన్ని పనులు అయిపోయినాయంటే ఇంకా ఇంట్లో ఏదో ఒక పని మిగిలే ఉంటుంది నాకు. ఒక్కరు ఉన్న వాళ్ళకే ఈ బాధ అర్థమవుతుంది. ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటే ఓకే, అది ఎలాగోలాగా జరిగిపోతూ ఉంటుంది. సో కొన్ని సిచ్యువేషన్స్లో మనకి ఎవరు తోడు ఉండరు, ఉండాలని వాళ్ళకు ఉండదు కూడా, ఎలా వదిలేస్తారో కూడా తెలియదు. అయినా కూడా మనం ఏం చేయలేం కదా. ఇంకా బ్రతిమలాడుకొని వాళ్ళ దగ్గర చిన్న చూపు కావడం కన్నా ఇలా ఒంటరిగా ఉండటమే ఎంతో బెస్ట్. ఇంకా ఈ విధంగా తినిపించేసేయడానికైతే కూర్చోబెట్టుకుంటాను. ఎక్కువ టీవీస్ కానీ అలా ఏమీ యూజ్ చేయనండి తినిపించేటప్పుడు. ఇలా ఏదో ఒక విధంగా బొమ్మలు చూపిస్తూనో ఏదో ఒక విధంగా మాట్లాడుతూనో తినిపించేస్తాను. తినిపించేసిన తర్వాత చక్కగా కొన్ని నీళ్ళు అయితే తాగుతాడు. దాని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ చక్కగా ఆడుకుంటాడు. అయితే తినిపించిన వెంటనే స్నానం చేయించలేం కాబట్టి మనం కూడా అంతే కదా, తిన్న వెంటనే స్నానం అయితే చెయ్యము, చేయకూడదు కూడా. సో అదే ఇంకా పిల్లలకి కూడా ఇప్పటి నుంచి మనము నేర్పించాలి. అందుకే ఒక హాఫ్ అన్ అవర్ కానీ, ఇంకా వాడు ఆడుకుంటున్నాడంటే వన్ అవర్ కానీ వదిలేస్తాను. ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడంటే తప్ప నేను పడుకోబెట్టడానికి ట్రై చేయను. పడుకోబెట్టడం కానీ స్నానం చేయించడం కానీ చేయకూడదండి. తినిపించిన వెంటనే కొంచెం సేపు ఆడుకోనివ్వాలి. లేదు వాళ్ళు ఆడుకోవట్లేదంటే మనమే ఎత్తుకొని బయట కానీ, మనకి ప్లేస్ ఉంటే బయట, లేదంటే ఇంట్లో కానీ కొంచెం వాళ్ళని అలాగా తిప్పుతూ ఉండాలి.
సో చక్కగా ఆడుకుంటాడు. బాబు విషయంలో కొంచెం నేను అదృష్టవంతురాలనే చెప్పొచ్చండి. ఎక్కువ విసిగించడు. ఇంకా వానికైతే స్నానం చేయించేసి పడుకోబెట్టాను వన్ అవర్ తర్వాత. ఇంకా మార్నింగ్ వేసాను కదా, బాబు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయను. ఇంకా మిగతా మా బట్టలన్నీ కూడా వేసేసాను. అయితే అక్కడ ప్లేస్ ఉంది కదా, అక్కడి నుంచి కూడా క్లీన్ చేయాలి, మొత్తం నేనే చేసుకోవాలి. సో ఇక్కడంతా కూడా క్లీన్ చేయాలి, లేకపోతే ఓనర్స్ అయితే ఊరుకోరు. ఎందుకన్నా తీసుకున్నామా ఇంత ఇల్లు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా వాటర్ అయితే టూ డేస్కి సరిపడా పట్టేసుకున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతున్నాను. ఇంకా వాళ్ళు లేచేసేసరికి కొంచెం ఫ్రెష్గా ఉండాలి కదా, అలాగే మనం కూడా పని చేసి అలాగే చిరాకుగా ఉండకూడదు. సో హడావిడిగా నేను రెడీ అయిపోతాను. ఏం చేస్తామండి, ఒక్కరే ఉన్న వాళ్ళకే తెలుస్తుంది కదా ఈ బాధ. సో దాని తర్వాత ఇంకా బాబుకి లంచ్ కూడా నేను నెమ్మదిగా ప్రిపేర్ చేసేస్తాను. వాళ్ళు లేచేలోపు రెడీగా ఉంటుంది. అన్ని పనులు చక్కబెట్టుకున్న తర్వాత కానీ నేను రిలాక్స్డ్గా కూర్చోను. ఒకవేళ కూర్చున్నా కూడా ఇంకా అది పని మిగిలిపోయింది అనే లోటే ఉంటుంది నాకు. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, ఎవరైనా నేను కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎంతోమందిని ఆదరించిన మీరు నాకు కూడా సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. Please do subscribe and like అండి. ఇలాంటి వీడియోలు నేను ఇంకా మరిన్ని మీతో షేర్ చేసుకొని నా లైఫ్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thanks for watching full video అండి. Don't forget subscribe and hit bell icon.